హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పన్నీర్ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చక్కగా బిర్యానీలోకి కానీ, నాన్ వెజ్ తినని రోజుల్లో బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ మనం బిర్యానీలోకి నాన్ వెజ్ ఇష్టపడుతూ ఉంటాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అప్పుడు ఒక కళాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని జీడిపప్పును అయితే వేయించుకోవాలి. జీడిపప్పు వేగేలోపు ఒక రెండు టమాటీలు అలాగే పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు వేగిపోయింది కదండి, తీసేసుకుందాం. జీడిపప్పు తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా ఆనియను టమాటీ వేయించేసుకుందాం. సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందామండి. పన్నీరుకి కొద్దిగా పసుపు కారం కూడా పట్టించేద్దాం. పట్టించేసి అది పక్కన పెట్టుకుందామండి. ఉల్లిపాయ టమాటీ కూడా వేగిపోయింది కదండి. అది వేడిగా ఉండగానే రెండు మూడు వెల్లుల్లి రేకలు అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేయి వేసేసుకోవాలండి. ఆ వేడిలో మగ్గిపోతుంది. దించేసుకున్నాక ఆ వేడైతే సరిపోతుందండి. ఆ చల్లారిపోయాక మిక్సీ అయితే పట్టుకుందాం. జీడిపప్పు అలాగే అల్లం వెల్లుల్లి వేసాం కదండి, అది టమాటీ ఉల్లిపాయ దీన్ని అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఒక కళాయి తీసుకుని ఆయిల్ వేసుకుని మనం కారం అలాగే పసుపు పట్టించాం కదండి పన్నీర్ని, ఇది కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. చూసారు కదా, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే కళాయి అలా ఆయిల్ అలా సరిపోతుందండి కర్రీకి అయితేనే. అదే కళాయిలో పచ్చిమిర్చి కూడా వేయించుకుందాం. పచ్చిమిర్చి వేగిపోయాక మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకుందాం. ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మసాలా వేగే వేగేటప్పుడే తగినంత సాల్టు అలాగే రెండు మూడు స్పూన్ల కారం, గరం మసాలా పౌడరు వేసేసుకుని పన్నీర్ని కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒక గ్లాసు వాటర్ సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. చక్కగా వేసేసుకున్నాక ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇలాగా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని ఉడికించేసుకుని దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.